సంఘం ఆధ్వర్యంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని ఈ విజయ గార్డెన్స్లో బ్రాహ్మణ కళ్యాణ మండపంలో విశ్వ శ్రేయస్సు కోసం సకల మానవాళికి శుభాలు చేకూరాలని చెప్పి మరి రుద్రహోమాలు నూట ఇరవై ఒక్క రుద్రహోమాలు ఇరవై నాలుగు గంటల అవి అవి నిరంకారంగా రుద్రహోమం, అలాగే అభిషేకాలు, శివ కళ్యాణం ఆ కార్యక్రమాలన్నీ జరిగాయి. అన్న సమారాధన అహోరాత్రాలు నిర్వహించడం జరిగింది. అలాగే విశ్వశ్రేయస్సు కోసం బ్రహ్మశ్రీ ములగలేటి శ్రీరామచంద్రమూర్తి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం అంతా కూడా సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. అలాగే లోకహితం కోసం అనేక సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ఈ హేలాపురి బ్రాహ్మణ సేవా సంఘం తరపున గత నలభై ఏడు సంవత్సరాలుగా ఏలూరు పట్టణం బేస్గా నిర్వహించుకోవడం జరుగుతుంది. అట్లాగే పేద బ్రాహ్మణులకి చేయూతనివ్వడము, అట్లాగే బ్రాహ్మణుల అవేర్నెస్ కల్పించడము, అలాగే ఇటీవల నలభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నలభై మంది పుర ప్రముఖుల్ని సత్కరించుకోవడము, అలాగే విశ్వమానవులకు శ్రేయస్సు కోసం అనేక సాంఘిక కార్యక్రమాలు చేపట్టడము, అట్లాగే ఈరోజు మరి కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశంలో గతంలో నిర్వహించినటువంటి మెగా మెడికల్ క్యాంపులు లాంటివి ఈ సంవత్సరం కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించాలని చెప్పి, అలాగే కళ్యాణ కార్యక్రమాలు, అట్లాగే సామూహిక వివాహ కార్యక్రమాలు, ఇటువంటి సామాజిక కార్యక్రమాలన్నీ కూడా ఈ వచ్చే వేసవిలో మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి కార్యవర్గంలో మా సభ్యులందరూ కూడా నిర్వహించుకోవడం నిర్ణయించడం జరిగింది. మా సంఘ గౌరవాధ్యక్షులు ఉమామణికల్ శర్మ గారు, అలాగే కార్యదర్శి మొరపాకల భానుమూర్తి గారు, అలాగే ట్రెజరరు ఆ, ద్రోణంరాజు వెంకట సుబ్బారావు గారు, కార్యవర్గ సభ్యులు ఎంఎన్ శర్మ గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉపాధ్యక్షులు తమ్మిర రామారావు గారు, కృష్ణకుమారి గారు, వీళ్ళందరూ కూడా ఈ సమిష్టి నిర్ణయంతో ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ సంఘం అభివృద్ధికి తమ రిటైర్ అయిన తర్వాత కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సంఘానికి హితైషిగా మనం సంఘ శ్రేయస్సు కోసం పాల్పడుతున్నాము. బ్రాహ్మణులకు ఆధిపత్యం వహిస్తూ బ్రాహ్మణుల నేతృత్వంలో నిర్వహింపబడుతున్నటువంటి ఈ హేలాపురి సేవా సంఘం మరి పట్టణంలో రానున్న రోజుల్లో మరిన్ని చే చేయూతనిచ్చే సాంఘిక కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి సంఘం తరపున తీసుకుంటూ మరి ఏలూరు పట్టణ ప్రజలందరికీ కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి సకల ప్రజానికానికి ఆ పరమశివుడు శుభాలు కలుగజేయాలని చెప్పి కోరుకుంటూ అధ్యక్షులు శ్రీ శ్రీ శర్మ గారు, హేలాపురి బ్రాహ్మణ సేవా సంఘం.
ఈ హేలాపురి బ్రాహ్మణ సేవా సంఘ భవనం విశ్వశాంతి కోసం మంత్రపరమైనటువంటిది లేక ఆధ్యాత్మికమైన ప్రతి దాని విషయంలో కూడా విశ్వశాంతి కోసం పాటుపడుతుంది. దానికి అభివృద్ధి జరిగేలాగా ఉద్దేశంతోనే ఈ హేలాపురి బ్రాహ్మణ సేవా సంఘం అనేది ఏర్పడింది. బ్రాహ్మణులకి సహాయ సహకారాలు అందించటం, విశ్వశాంతి కోసం హోమాలు, యజ్ఞాలు, తపాలు చేయించటం, మానవాళి మనుగడకి సజావుగా జరగటాని కోసమే ఏర్పడింది. ఈ కార్యక్రమాన్ని మేము ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, ట్రెజరరు, మిగతా సభ్యులందరం కూడా దానికే కంకణం కట్టుకుని విశ్వశాంతి కోసం మేము చేసే హోమాలు, యజ్ఞాలు, జపాలు, తపాలు మానవాళికి సహాయ సహకారాలు అందించడం, తక్కువ శ్రమతో తక్కువ ఖర్చుతో ఏదైనా కార్యక్రమాలు చేసుకోవటానికి బ్రాహ్మణులకి, బ్రాహ్మణేతరులకి అందరికీ కూడా ఈ సంఘ భవనాన్ని వినియోగించుకోవటానికి అవకాశం కల్పిస్తున్నాం. భవిష్యత్తులో కూడా తక్కువ ఖర్చుతో వా మానవాళికి సంఘ సేవకి అవకాశం కల్పిస్తామని మేము మా సంఘం అంతా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం మీదే మేమంతా కట్టుబడి ఉన్నాం. జై మహాభారత్.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.